P Gannavaram seat టీడీపీకి ఇచ్చినప్పుడు టీడీపీలో ఉన్న జోషు జనసేనకి ఇచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని ఒక మాట వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజం? ఒకవేళ అలా జరిగితే మీకు ఇబ్బంది కాదంటారా?
లేదు లేదు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టీడీపీ కేటాయించినటువంటి రోజున మహాసేన రాజేష్కి ఏ రోజైతే టికెట్ కేటాయించారో అదే రోజున మండల అధ్యక్షుడైనటువంటి తోలేటి సత్యబాబు పార్టీ కార్యాలయానికి తాళం వేసి వాళ్ళంతా వ్యతిరేకించడం జరిగింది. ఆ క్రమంలోనే మొత్తం 4 మండలాలు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం కార్యవర్గం ఏదైతే ఉందో మొత్తం అందరూ కూడా వ్యతిరేకించారు. అయినవెల్లి వినాయకుడి గుడికి మహాసేన రాజేష్ వచ్చిన రోజున వీళ్ళంతా వెళ్ళి అక్కడ ప్రెస్ కార్డులు పెట్టి నిరసన వ్యక్తం చేయడం కూడా జరిగింది. అంతేగాని మహాసేన రాజేష్కి ఏ రోజునైతే టికెట్ ఇచ్చారో ఆ రోజున తెలుగుదేశం మొత్తం యావత్తు చేయలేదు.
తెలుగుదేశం సపోర్ట్ చేయలేదంటారా ఇక్కడ p gannavaram నుంచి?
అంతేగాని
మీ వెంట ఉందని నమ్ముతున్నారా పూర్తిగా తెలుగుదేశం?
తెలుగుదేశం కార్యవర్గం మొత్తం 4 మండలాల్లో ఉన్నటువంటి కార్యవర్గం మొత్తం 4 మండలాల అధ్యక్షులతోటి కార్యవర్గంతో మీటింగ్లు జరపడం జరిగింది. అది అయినవెల్లి లాస్ట్.
అదే ఒకరోజే వచ్చారండి ఆయన, ఆ రోజు నేను కూడా ఉన్నాను, ఆ రోజే వచ్చారు, మళ్ళీ నా మరణం నుంచి రాలేదు.
p gannavaram, మామిడి కుదురు, అంబాజీపేట, అయినవెల్లి 4 మండలాల తెలుగుదేశం కార్యకర్తలతోటి నాయకులతోటి మీటింగ్ చేయడం జరిగింది. నేను అందరూ కూడా చాలా మంచిగా స్పందించారు. నేను లోకల్ కాబట్టి, ఈ నియోజకవర్గానికి లోకల్ క్యాండిడేట్ కాబట్టి మొత్తం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి.
అంటే లోకల్ అంటే పుట్టడం మాత్రమే ఇక్కడ లోకల్, కాకపోతే ఆయన ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. ఆయనతో పోల్చుకుంటే విప్పర్తి వేణుగోపాల్ గారు ఇక్కడ ఎప్పటి నుంచో ప్రజలతో మమేకం అయిపోయి ఉన్నారు. సో Giddi Satyanarayana గారిని నాన్ లోకల్గానే మేము పరిగణిస్తున్నామని కొంతమంది విమర్శిస్తున్నారు. ఎట్లా చెప్తారు?
No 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 not like that. నేను లోకల్ అంటే ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్లో ఉన్నా కానీ ఎవ్రీ సాటర్డే నా స్వస్థలానికి వచ్చి నేను 2 days ఇక్కడ ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో అందరితోటి కలవటం, ఎవరికైనా ఏదైనా అవసరం అయితే వారికి సాయం చేయటం, చాలా విషయాల మీద స్పందించడం జరుగుతుంది. అంచేత నేను ఎప్పుడూ కూడా ఉద్యోగం వచ్చినా కానీ లోకల్గానే ఉన్నా.
లోకల్ మనిషి అంటారు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో అందరితోటి టచ్లోనే ఉంటూ ఇక్కడే తిరుగుతూ ఉన్నా. అంతేగాని నేను నాన్ లోకల్ కాదు. ఇంకా చెప్పాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరితోటి నాకు ఎంతో సాన్నిహిత్యం ఉంది.
ఉందంటారు. అంటే
నాతో కంపేర్ చేసుకోవడానికి కూడా విప్పర్తి వేణుగోపాల్ సరిపోడు.
సరిపోడంటారా? అంటే p gannavaram నియోజకవర్గం మీద పెద్దగా అవగాహన లేదు, రాజకీయంగా కూడా ఇక్కడ ఎలాంటి పదవులు చేపట్టడం కానీ, రాజకీయంగా కూడా ఎక్కడ యాక్టివ్ రోల్ కానీ Giddi Satyanarayana గారికి లేదు అనేది ఒక విమర్శ.
మీకు తెలిసే ఉంటుంది, p gannavaram నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాలు 3 మండలాలు నదీ పరివాహక ప్రాంతం. ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు ఏంటనేది నాకు బాగా తెలుసు. అంతేకాకుండా గత కొంతకాలంగా 4 మండలాల్లో ఉన్నటువంటి ప్రతి విలేజ్కి వెళ్ళటం జరిగింది. ప్రతి విలేజ్లోనూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అవగాహన చేసుకుంటూ అక్కడ ఎవరికైనా ఏదైనా మెడికల్గా కానీ లేకపోతే ఫైనాన్షియల్గా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది.
చేస్తున్నారు.
అంతేకాకుండా ఎక్కడన్నా ఈ యాక్సిడెంటల్గా ఫైర్ యాక్సిడెంట్లో ఇల్లు కాలిపోయినా, హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా సాయం చేస్తూ నేను ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే నన్ను p gannavaram నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించి
సపోర్ట్ చేస్తున్నారంటారు.
సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా 21 నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తుంది. జనసేన పార్టీ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే జనసేన పార్టీ అనేది కాపుల పార్టీ, కేవలం కాపులు మాత్రమే ఇందులో ఉంటారు, మిగిలిన వర్గాలు ఏవి కూడా సపోర్ట్ చేయవు. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా ఏదో పొత్తులో భాగంగా ఏదో చేస్తున్నట్టే మమ అనిపిస్తున్నారు తప్ప పూర్తి సపోర్ట్ అయితే ఉండదు అనేది ఒక ప్రధానమైన విమర్శ ఉంటుంది. దాని గురించి మీరేమంటారు? కేవలం కాపుల పార్టీ అయినా జనసేన పార్టీ అంటే?
జనసేన పార్టీ అధినేత అయినటువంటి pawan kalyan గారు కుల మతాలకు అతీతంగా పెట్టినటువంటి పార్టీ ఇది. దానికి మీకు ఒకటే చిన్న ఉదాహరణ, 21 సీట్లలో జనసేన పార్టీకి తీసుకున్నటువంటి 21 సీట్లలో 2 సీట్లు ప్రత్యేకించి ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఇవ్వడం జరిగింది, పక్క పక్కనే ఇవ్వడం జరిగింది.
అది కూడా పక్క పక్కనే మన కోనసీమలోనే.
దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే జనసేన పార్టీ కాపుల పార్టీ అనేది అపోహ. ఎందుకనంటే ప్రస్తుతం నేను నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నా ఎస్సీస్ బీసీస్ అత్యధిక సంఖ్యలో ఎంతో సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళంతా కూడా pawan kalyan గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీకి ఓటేయాలనే ఉద్దేశంతో మొత్తం అందరూ కలిసి వస్తున్నారు. ఇది జనసేన పార్టీ కాపుల పార్టీ అనేది దాంట్లో ఏమాత్రం నిజం లేదు.